సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో దేశవ్యాప్త కార్మికుల సమ్మె, గ్రామీణ భారత్ బంద్కు మద్దతుగా రైతు ఐక్యత సంఘం, సిపిఐ, బీఎస్పీ పార్టీల రైతు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని నినాదిస్తూ రాస్తారోకో చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం ఇరవై రెండు రకాల పంట ధాన్యాలకు కనీస మద్దతు ధర చట్టబద్ధత కల్పించాలని ఈ సందర్భంగా సిపిఐ నాయకుడు గడిపె మల్లేష్ డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ చౌకగా ప్రభుత్వ రంగం సంస్థలను ప్రైవేట్ వ్యక్తులకు ధరదత్తం చేస్తుందని ఆరోపించారు. హక్కుల కోసం ఢిల్లీకి వెళ్లిన రైతులను సరిహద్దుల్లో పోలీసుల చేత అడ్డంగిస్తూ వారిపై టీఆర్ గ్యాస్ ప్రయోగం చేస్తుందని మండిపడ్డారు. ఈ విధంగా రైతులను అణచివేసే ధోరణి సరైంది కాదని, రానున్న రోజుల్లో వామపక్షాలు, ప్రజా సంఘాలు కలిసి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు వాళ్లకు కారుచౌకగా అప్పచెప్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఉద్యోగస్తుల్ని వీధిన పడేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వ విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలపైన ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతున్నారు. భారత్ బంద్ జరుగుతూ ఉన్నది. ఈ భారత్ బంద్ లో భారతదేశ వ్యాప్తంగా ప్రజలంతా సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా వ్యాపారస్తులు, కార్మికులు, రైతులు, కూలీలంతా సంఘటితమై ఈ ఉద్యమంలో పాల్గొంటూ ఉన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా రైతులకు కనీస మద్దతు ధర ప్రకటించాలని, పార్లమెంట్లో చట్టం చేయాలని గతంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది మంది కమిటీ వేసింది. ఇవాళ పార్లమెంటు సమావేశాలు ముగిసే టైం దగ్గరికి వచ్చింది. ఇప్పటి వరకు కూడా ఆ నివేదిక పార్లమెంట్లో ఆ అట్టి కమిటీ ఇవ్వకపోవడం వల్లనే ఈరోజు దేశవ్యాప్తంగా రైతులు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ రైతులకు సంబంధించి పంట రుణాలు పూర్తిగా మాఫీ చేయాలని, అదేవిధంగా రెండు పంటలు పండే భూములను పారిశ్రామిక పారిశ్రామిక రంగాన్ని కేటాయించడం పట్ల రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసన చేయడం జరుగుతుంది.
దేశవ్యాప్తంగా మరి రైతుల కోసం, కార్మికుల కోసం, ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు మరి అందరికీ మద్దతుగా ఇవాళ అఖిల పక్షాల తరఫున మరి మద్దతుగా ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాంగణంలో ధర్నా, రాస్తారోకో, శాంతియుత నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మోడీ ప్రభుత్వము రెండు వేల పద్నాలుగు నుంచి సుమారు పది సంవత్సరాలు గడిచినప్పటికీ మరి ఈ దేశంలో కార్మికులను, కర్షకులను మరి పారిశుద్ధ్య కార్మికులను, అన్ని రంగాల ప్రజలను మరి మోసం చేస్తా ఉన్నాడు. నల్లధనం తీసుకొస్తానని చెప్పి మరి ప్రపంచ మరి ఇతర దేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులకే, కార్పొరేట్ శక్తులకే ఈ దేశ సంపద కొల్లగొట్టే స్థితిలో ఈ మోడీ ప్రభుత్వము చలామణిలో ఉన్నది.